ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినం మన ధ్యానాంశము దేవుడు నిన్ను దీవించాలంటే, దేవుడు నిన్ను దీవించాలంటే దేవుని వాక్యం చదువుకుందామని ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టెయు దీవించబడును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని యొక్క ఆశీర్వాదం కోరుకోవాలని ప్రతి దేవుని బిడ్డ, ప్రతి విశ్వాసి కూడా కోరుకుంటారు. అయితే దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే కొన్ని నియమ నిబ నిబంధనలు పరిశుద్ధ గ్రంథంలో ప్రభువారు రాయించారు. మన కష్టార్జితం అంతటి మీద దేవుని ఆశీర్వాదం ఉండాలంటే మనం విధేయత ఉండాలి. మనం వెను వెంటనే వాడుకునే గంపలోను గంపలోని పండ్లలా మన ఇంటిలోనికి వచ్చే పోయే వస్తువుల మీద దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ఆ విధంగానే మనం ఎక్కువ కాలం నిల్వ ఉంచుకునే వస్తువుల మీద కూడా దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. మనకు కేవలం చిన్న సజ్జలో మాత్రం ఆహా ఆహారం ఉండొచ్చు. మన అల్పాహారం కూడా చాలా తక్కువగా ఉందేమో. మన ఉదయకాలం పనిలోనికి వెళ్ళేటప్పుడు మనం తీసుకుని వెళ్ళే టిఫిన్ బాక్స్లో ఉన్న పదార్థాలు కూడా అంతంత మాత్రమే ఉండవచ్చు. అయినా పర్లేదు, వీటన్నిటి మీద దేవుని ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి అవన్నీ మనకు సంతృప్తిని కలిగజేస్తాయి. మనం ఏనాటి ఆహారం ఆనాడు సంపాదించుకుంటూ ఉన్నా మనం ఇశ్రాయేలుతో సమానమైన వారమే. దేవుడు తన ప్రజలకు ఆహారం ఇచ్చి పోషించాలనుకున్నప్పుడు ఏనాటి మన్నా ఆనాడే పంపించేవాడు. అంతకంటే వారికి కావాల్సింది ఏముందండి? మనకు మాత్రం అంతకంటే ఏం కావాలి? మనకు చాలా ఆహార పదార్థాలు, ఆస్తిపాస్తులు ఉన్నాయనుకోండి, వాటి మీద కూడా దేవుని ఆశీర్వాదం ఉండి తీరాలి. ఎందుకంటే అవన్నీ ఉన్నప్పుడు వాటిని తీసుకుని వచ్చే విషయంలోనూ, వాటిని దాచుకునే విషయంలోనూ, వాటిని సర్దుబాటు చేసే విషయంలోనూ, వాటిని వాడుకునే విషయంలోనూ దేవుని ఆశీర్వాదం లేకపోతే ఈ బరువు బాధ్యతలతో మన హృదయం నలి నలిగిపోతుంది. చివరికి ఆస్తిపాస్తులు, వస్తువులే మనకు దేవుళ్ళే కూర్చుంటాయి. ఆ పనులు ఒత్తిడి మనల్ని ఆ చెదర పురుగు చెద పురుగుల్లా తినేస్తుంది. ఓ ప్రభా, మాకున్నదాన్ని దీవించని ప్రార్థన చేయాలి. ప్రభా, నీ మహిమార్థాన్ని వాడేట్లు వాడేట్లు శక్తిని అనుగ్రహించి మనం ప్రార్థన చేయాలి. లోక సంబంధమైన వస్తువులు ఎక్కడా ఉంచాలో అక్కడే ఉంచేటట్లుగా మాకు సాయం చేయని ప్రార్థన చేయాలి. మా సంపాదనలు, మన పొదుపులు మా మన ఆత్మరక్షణకు ఉరి కాకుండా చేయి ప్రభా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి.
ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయం పంతొమ్మిది పద్దెనిమిదో వచనంలో, అలాగైతే నీ దేవుడని యెహోవా నీకు చేయు వాటన్నిటి విషయంలో నిన్ను ఆశీర్వదించును. ఒక ఇశ్రాయేలుడైన యజమాని తన దగ్గర పనిచేసే దాసుణ్ణి తగిన సమయంలో స్వేచ్ఛగా వదిలేయాలి. ఆ దాసుడు తన సొంత జీవితాన్ని ప్రారంభించుకోవడానికి అవసరమైనదంతా ఆ యజమానుడు ఉదారంగా ఇవ్వాలి. అది కూడా హృదయపూర్వకంగా సంతోషంగా ఇవ్వాలి. అప్పుడే ఆ యజమానుడు ఉదార కార్యాన్ని ప్రభువు మెచ్చుకుని దీవిస్తాడు. ఈ ఆజ్ఞ వరకున్న దేవుని ఆత్మ చెప్పాలంటే యేసు క్రీస్తు ప్రభు వారు ధర్మశాస్త్రం మన పనివారిని దయతో చూడాలని మన మీద బాధ్యత మోపుతుంది. అసలు ప్రభు మనల్ని ఎలా చూస్తున్నాడో జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు మనం కూడా మన పరివారిని జాగ్రత్తగా చూసుకోవడం ఎంత ప్రాముఖ్యమో అర్థం చేసుకుంటాం. ఇలా తమ పనివారి ఉదారంగా ఉన్నవారే కృపామయుడైన దేవుని పిల్లలు అనబడతారు. మన వద్ద పనిచేసే వారిని మనుషుల్లా కాకుండా యంత్రాల్లా పశువుల్లా చూస్తూ మన గొప్ప యజమాని దగ్గర నుండి ఆశీర్వాదాలు ఎలా ఆశించగలమండి? ఉదార బుద్ధి కలిగిన యజమానుల కోసం ఎన్నో చక్కని ఆశీర్వాదాలు ఉంచబడ్డాయి. మనం చేసే ప్రతి పనిలోనూ దీవించబడటమే నిజమైన దీవెన. ఈ దీవెనలో అభివృద్ధి ఉంది, మానసిక ఆత్మీయ సంతృప్తి ఉంది. అన్ని ఆశీర్వాదాల కంటే గొప్ప ఆశీర్వాదం ఆశీర్వాదంగా ఆయన దయ మన మీద ఉంటుంది. మన యేసు ప్రభు ప్రత్యేక భద్రతలో ఉన్నామని, ఆయన దివ్యమైన ప్రేమతో ఆవరించబడ్డా ఉన్నామా ఉన్నామని ఉన్నామని మన హృదయాలకు అర్థమయ్యేలా చూ చేస్తాడు ఆయన. ఇలాంటి అనుభవంతో భూమి మీద మనం జీవించినంత కాలము అద్భుతమైన ఆనందాన్ని సొంతం చేసుకుంటాం. మనం వెళ్ళబోయే పరలోక రాజ్యాన్ని ఇక్కడే చవి చూస్తాం. దేవుడిచ్చే దీవెన ఇహలోక సంబంధమైన ఆస్తిపాస్తుల కంటే గొప్పది. అది మనల్ని భాగ్యవంతులుగా చేస్తుంది. ఆ భాగ్యంలో ఏమాత్రం కూడా దుఃఖం ఉండదు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. మా తండ్రి, వారి స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయంలో క్రమంగా పాల్పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. మా తండ్రి, రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే నాయన మరి దగ్గులతో, రొంపలతో, జ్వరాలతో, డెంగ్యూ ఫీవర్స్తో, టైఫాయిడ్స్తో, నాయన క్యాన్సర్ ఫిట్స్తో, ఆయా రకరకాల నాయన యాక్సిడెంట్స్ అయ్యి హాస్పిటల్ ఎంతమంది అయితే ఉంటున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రభావింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచర్య చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఈ నెలలో వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి నాయన. మా తండ్రి, స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలబడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు కోరుకునే చక్ర సంబంధాలు కుదిరి వారి వివాహం గల ఘన ఘనంగా వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం మీరు ఇచ్చే బహుమానం కనుక మరి అటువారి గర్భఫలాలు దయచేయండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గురించి చేరు పర్యంతం కాపాడే నీ దూతలు కావలించమని, కృపాక్షేమలేని బిడ్డ వెంట వచ్చి వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.